సో ఏం లేదు, ఒకటి ఏంటంటే అటు ఒక కళాకారుడిగా నాన్నగారు నాకు, నేను ఇందాక అన్నాను, కళ్ళు మూసుకుంటే, ఇప్పుడు నేను అన్ అనబోయేది ఏంటంటే కళ్ళు మూసుకుంటే కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. ఒక అద్భుతమైన రైటర్ రాసింది ఈ డైలాగ్, నాన్నగారిని స్ఫూర్తిగా తీసుకుని. అదే నా అదే దారిలో నేను వెళ్తుంటాను. అలాగే నాన్నగారు కూడా ఎన్నో ఈ ప్రకృత ప్రకృతి విపత్కర పరిస్థితుల్లో ఆయన నటుడుగా ఉంటూనే రాజకీయాలు రాకముందు ఏదో నేషనల్ డిఫెన్స్ ఫండ్ అయితేనేమి, లేకపోతే మన రాయలసీమ క్షామ నివారణకైతేనేమి, ఉప్పెన్నలకైతేనేమి, వీటిలన్నిటి కూడా ఆయన ప్రజల్లోకి వెళ్ళి ఒక ప్రాంత ప్రజల్ని, అన్ని ప్రాంతాల ప్రజల్ని ఏ ప్రాంతమైనతో దెబ్బతిందో అలా అందరినీ సంఘటితపరిచి అందరూ ఒకళ్ళ వాళ్ళ రాష్ట్రాలు వేరైనా వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర తెలంగాణలు నాన్నగారి సినిమాలో గుర్తొస్తుంది. ఏదైనా ఆయన ఒక ఆలోచన, దూరపు ఆలోచనతో పెట్టేవారు. ఏ ఉన్న ఒక సందేశం, ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నా అని. సో అలా ఇవాళ ఏదైనా అటు ఆంధ్ర రాష్ట్రమైనా సరే, ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్రమైనా సరే, ఎప్పుడు ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నా వచ్చినా రాకూడదని కోరుకుంటాను. కానీ అతివృష్టి అనావృష్టి నడుస్తున్న కాలం ఇది. క్యాన్సర్ ఒక చైర్మన్గా చెప్పగలుగుతున్నాను, ఇది నిర్ధారణతో చెప్పగలుగుతున్నాను. అంటే మనం తినే ఆహార ఆహారం తినే ఆహారం అయితేనేమి, లేకపోతే మన జీవన శైలి అయితేనేమి, వీటిలన్నింటి మీద ఆధారపడి ఉంటుంది. సో ఇది మనం మనకే మనం మనమే కొని తెచ్చుకుంటున్నామా అన్న అనుమానం నాకు ఎప్పుడు వస్తుంటుంది. ప్రకృతి కూడా కాలుష్యం పెరిగినప్పుడు అది ఊరుకోదు. అలా ఆధ్యాత్మికంగా నేను ఎన్నో అనిపించిన వాడిని జీవితంలో, ఎన్నో చూసిన వాడిని, ఇంకా ఆధ్యాత్మికంగా కూడా జరగబోయేది కూడా నేను గ్రహించగలిగేవాడిని. సో ఇవాళ మనం నేను క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నా, ఇవాళ ఎవరైనా సరే పదిహేను సంవత్సరాలుగా నాకు ముందు ఎంతోమంది చైర్మన్లు ఉన్నారు, అలాగే ఎంతోమంది బోర్డు మెంబర్సు, ముఖ్యంగా కోడెల శివప్రసాద్ గారు అయితేనేమి, అటు కాకర్ల సుబ్బారావు గారు అయితేనేమి, అందరూ నాకంటే ముందు చైర్మన్స్ అయితేనేమి, ఇప్పుడున్న బోర్డు మెంబర్స్ అయితేనేమి, ఇప్పుడున్న ప్రస్తుత బోర్డు మెంబర్స్ అయితేనేమి, నా డాక్టర్లు అయితేనేమి, నా సిబ్బంది అయితేనేమి, వాళ్ళందరి ఏదైనా రెండు చేతులు కలవందే శబ్దం రాదు.
అలా ఇవాళ వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇవాళ నేను ఈ ఆసుపత్రిని కూడా నడప నడపగలుగుతున్నాను. నా హిందూపురం నియోజకవర్గ ప్రజలకి నేను సదా రుణపడి ఉంటాను. రుణము రుణం అంటే ఇది తీరని రుణం. ఎప్పుడు ఉంటాను భావస్తురాణి జన్మాంతర సారద సౌహృదాన్ని అని. అంటే ఈ జన్మలో, పోయిన జన్మలో ఏదో ఒకళ్ళిద్దరిని మనం ఉన్న మన పరిచయాలతో ఆ వాసనతో ఈ జన్మలో పొందగలుగుతాం. కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది మీకు మా నాకు ఏ రుణానుబంధమో, ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. సో సదా అందరికీ నేను రుణపడి ఉన్నాను. ప్రతి ఒక్క, ముఖ్యంగా సినిమా పరిశ్రమ వచ్చేసరికి ఎంత కళామ తల్లికి. ఎందుకంటే సినిమా అనేది ఇందాక చెప్పాను, కళ్ళు మూసుకుంటే కళ ఇదని. అంటే ఎటువంటి బలమైన మాధ్యమం సినిమా అన్నది. సినిమా నా సినిమాలు ముఖ్యంగా నేను ఎప్పుడు గర్వపడుతుంటాను. నా దర్శకులంతా కూడా నన్ను దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. బోయపాటి శ్రీను గారు ఉన్నారు, లేకపోతే మలినేని గోపిచంద్ గారు ఉన్నారు, అలాగే మా సురేష్ బాబు గారు ఉన్నారు ఇక్కడ. అందరూ మన నందమూరి తమను వీళ్ళందరూ కూడా. అంటే మనం ఇచ్చే ఇప్పుడు మా క్యాన్సర్ హాస్పిటల్ అంటే మాకు సైక్లోట్రాన్ ఒక అనే ఒక ఎక్విప్మెంట్ ఉంది. అది అంటే ఈ రా మెటీరియల్ ఎఫ్డిజి అంటాం, రేడియేషన్కి మేమే తయారు చేసుకుంటాం. అది బయట హాస్పిటల్స్ కూడా అమ్ము అమ్ముతాం మేము, బయట రాష్ట్రాల హాస్పిటల్స్ కూడా అమ్ముతాం. అటువంటి ఒక రా మెటీరియల్ నేను ఇండస్ట్రీలో, దాని వెనకాల ఎంతోమంది ఉన్నారు. ఎటువంటి దర్శకులు అయితేనేమి, మ్యూజిక్ డైరెక్టర్స్ అయితేనేమి, లేకపోతే నా నిర్మాతలు అయితేనేమి, అలాగే నా ఇక్కడ ఛాంబర్ అయితేనేమి, ఇక్కడ ఫిలి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అయితేనేమి, ఫెడరేషన్ అయితేనేమి, కౌన్సిల్ అయితేనేమి, ఎంతమంది వాళ్ళ సహ సహకారాలతోనే ఇవాళ నేను ఈ స్థాయికి చేరుకోగలిగానని నేను అనుకుంటూ, అలాగే ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఇక్కడ మంత్రివర్యులు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నారు కాబట్టి IT and విద్యాశాఖ మంత్రి నా శ్రీ నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకటి ఒక లాభం వస్తుంది, ఒక నష్టం వస్తుందని కాదు, కాకపోతే సహజమైన సౌందర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాడు. ఇవాళ మేము విదేశాలు కూడా వెళ్ళి షూటింగ్ చేస్తున్నాం. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి, అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి. ఆ రకంగా నేను చెప్పేది. అలాగే ఇక్కడ నేను ఉద్యోగ కల్పన కూడా కల్పించవలసిన అవసరం ఉంది. అలా నా దృష్టితో తప్పితే కళకు నేను ఎప్పుడు అంటున్నాను, కళకు ఎప్పుడు ఒక భాషా భేదం కానీ, లేకపోతే కళకెప్పుడు ఒక ఆడ మగ తేడా కానీ, పండిత పామరాది పట్టు పిడుపులు కానీ, ధనిక దారిద్ర్య తారతమ్యాలు కానీ ఉండవు. సినిమా సినిమానే. ఇవాళ ఇవాళ తెలుగు సినిమా ఇవాళ పాన్ ఇండియా స్థాయికి, ఇవాళ ఆస్కర్లు పొందే స్థాయికి ఎదిగిందంటే ఇవాళ మన సత్తా ఏంటో ఇవాళ మన సినిమా రంగం ద్వారా మనం చూపించుకోగలుగుతున్నాం. మన తెలుగు వాళ్ళంతా మనమంతా కొంచెం కూడా గర్వించ తగ్గ విషయం. సో ఇవాళ మన వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడింది వారికి అంటే తెలుగులో మాట్లాడా కాబట్టి, ఎందుకంటే Telugu is called the Italian of the East. It is so like a like poetry. It is like like that, so sweet and so respected Santosh Shukla, uh, today as I stand here receiving this prestigious uh, recognition from the World Book of Records U K, I am filled with deep humility.
General public రావటం అనేది చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే బ్లడ్ ఇస్తే ఎనిమిక్గా అయిపోతాం మనం, రక్తహీనతతోటి మనం బలహీన పడిపోతాం అంటూ ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళందరికీ లేదు, మీరు కనుక బ్లడ్ డొనేట్ చేస్తే విత్ ఇన్ నో టైం ఆ three fifty M L of blood బయటికి వెళితే దానికి తగినంత blood within days, four five days లోపల మళ్ళీ వస్తుంది. కొత్త బ్లడ్, కొత్త సెల్స్, ఆక్సిజన్ పీల్చుకుని మరింత రీజన్యువేషన్ తోటి మరింత శక్తివంతంగా మీరు ఉంటారు, రండి. ఒలింపిక్స్కి వెళ్ళేటప్పుడు చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్కి ముందస్తుగా పాత బ్లడ్ తీసుకుంటారు, తర్వాత కొత్త బ్లడ్ ఏర్పడుతుంది కాబట్టి మంచి శక్తివంతంగా ఉంటారు అంటూ ఇలాంటివి చిన్న చిన్న క్లిప్పింగ్స్, చిన్న చిన్న వీడియోలు, చిన్న చిన్న ఆడియోలతోటి నా సినిమాలకి లింకప్ చేసి, నా ఆడియో క్యాసెట్స్కి వాటికి లింకప్ చేసి నేను పంపిస్తూ అలాగా ఒక ఐదారేళ్ల తర్వాత ఆ ఉధృతం అందుకుంది. ఈ రోజుకు చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఎక్కడా బ్లడ్ సమయానికి దొరకక చనిపోవటం అని కానీ, అండ్ రక్తదాతలు ముందుకు రాకని కానీ అలాంటి పరిస్థితి నైంటీ పర్సెంట్ లేకుండా పోయిందంటే అందులో ఎంతో కొంత నా పార్ట్ ఉందని చెప్పడానికి చాలా గర్వంగా. అలాగే ఐ డొనేషన్ అంటే కార్నియా ట్రాన్స్ప్లాంట్ కోసం, ఆ కార్నియా కోసం అంటే చనిపోయేటప్పుడు మనతో పాటు కాలిపోయే ఆ కార్నియా, ఆ కళ్ళు చనిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తికి, ఒక ఇద్దరు వ్యక్తులకి కంటి చూపు వస్తుందంటే అంతకంటే పుణ్యం మహాకార్యం ఏముంటుంది చెప్పండి. అందుకని ఆ విషయంలో కూడా ఎంతోమందికి అవగాహన కల్పించేలాగా మళ్ళీ ఇదే పద్ధతిలో నేను ప్రమోట్ చేస్తూ ఇదే పనిగా చేస్తుంటే ఆ తర్వాత ఎన్నో మంది వాళ్ళ చనిపోయిన తర్వాత వాళ్ళ బంధువులు కార్నియా తీసుకొచ్చి నాకు అందించేవాడు. నేను ఎల్వీ హాస్పిటల్కి పంపించి, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి చాలామందికి కంటి చూపు వచ్చేలా చేయగలిగాను.
ఈరోజు ఉదయం రెండున్నర మూడు గంటలకి మా అత్తగారు ఇక లేరు అన్న వార్త వచ్చిన తర్వాత అరవింద్ గారేమో బెంగళూరు వెళ్ళారు. నేను ఒక్కడిని ముందు వెళ్ళిన వాడిని. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ did no more. ఆ సమయంలో గోపి గారు మనం మనం అనుకున్న ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి నాకు గుర్తుకొచ్చింది. నా సెల్ ఫోన్ గుర్తుకొచ్చిన తర్వాత అంత మిడ్ నైట్ అంటే two o'clock two thirty ఆ ప్రాంతంలో బ్లడ్ బ్యాంక్ ఫోన్ చేసి స్వామినాయుడిని నిద్రలేపి మా బ్యాంక్ వచ్చేస్తున్నాను, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఎవరైనా టెక్నీషియన్స్ ఉంటారా, నేను ఆవిడ కార్నియా ఐ డొనేషన్కి నేను మిగతా వాళ్ళని ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను అంటే, సార్ ఈజీ చేతి సార్, వాళ్ళు రెడీగా ఉంటారు, stand by twenty four seven అంటే వాళ్ళని తీసుకురా ముందని చెప్పేసి అరవింద్కి ఫోన్ చేసిన. అరవింద్కి తెలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. అరవింద్ ఇలా ఇవ్వాలనుకుంటున్నాను, నాకు అత్తమ్మ గారికి మా అమ్మగారికి మధ్య ఒకసారి ఒక కాన్వర్జేషన్ జరిగింది. జరిగినప్పుడు మీరు ఇస్తారా అని అడిగాను. అయ్యి అన్నప్పుడు బాబు కాలి బూడిదైపోతాం కదా, అయిపోయే దానికి చచ్చిపోయి ఉంచుకుని ఏం చేస్తాం, అలాగే బాబు నీ ఇష్టం అన్నారు. ఎక్కడ ప్లెడ్జ్ ఫామ్స్ మీద సంతకాలు పెట్టలేదు, కానీ ఆ మాట నాకు ప్లెడ్జ్ లాగా అనిపించింది. ఏం చేయమంటారు అరవింద్ అడిగితే please go ahead అన్నారు. సో ఎర్లీ మార్నింగ్ అది తీసి నేను హాస్పిటల్కి వెంటనే పంపించాను. దానికి సాక్ష్యమే ఇది. దేవుడు అనేవాడు ఎవరో ఎక్కడో లేదండి, మన మంచి మనసులో ఉంది, మన దాన గుణంలో ఉంది. ఎంతోమందిని మోటివేట్ చేసి మరి ఎంతోమందికి ప్రాణం పోయటంలో ఉంది. ఆ అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు. భగవంతుడు స్వార్థపరుడు కాదు. నన్ను పూజిస్తేనే, నాకు అష్టోత్తరాలు చదివితేనే, నాకు వ్రతాలు చేస్తేనే, నాకు యాగాలు చేస్తేనే మిమ్మల్ని దీవిస్తానండు. అరే మీరు కూడా భగవంతులా కీర్తించబడతారా, మీరు చేయండి, ఇదిగో ఈ అవయవాలు ఈ విధంగా చేయండి. డాక్టర్స్ మనకు దారి చూపిస్తున్నారు. డాక్టర్స్ మనకి ఇలాంటి అవయవాలు ఇవ్వ ఇస్తే కనుక మీరు ప్రాణం పోసిన వాడు అవుతారు. ప్రాణం పోసిన వాడు భగవంతుడే కదరా, ప్రాణం పోసే అవకాశం మనిషికి ఉంది, మీరు దేవుడు అవుతారు అని చెప్పేసి ఆయన చెప్తుంటే ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఇది స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. పూర్తి స్థాయిలో బ్లడ్ డోనర్స్గా చాలామంది లక్షల మందిని, ఇందాక గోపిగా చెప్తున్నట్టుగా twenty five lakhs of units బ్లడ్ని collect చేయగలిగాను. అండ్ ఎంతోమంది లక్షల మందిని నేను ప్రాణం ఇవ్వగలిగాము అంటే కనుక మన అభిమానులకు ఆ క్రెడిట్ దక్కుతుంది, ఆ దాతలకి ఆ క్రెడిట్ దక్కుతుంది. వారిని చూసి ఎప్పుడు నేను గర్విస్తూ ఉంటాను. అలాగే ఇది కూడా ఒక ఊపు అందుకోవాలి, ఇది కూడా ఒక అవగాహన రావాలి. ఈ రోజున మనకి రెండు లక్షల దాకా మనకి లివర్ ట్రాన్స్ప్లాంట్కి ఏదో రకంగా మనకు అవసరం ఉంటే బతుకుండి టిష్యూ మ్యాచ్ జరిగి ఆ ఇవ్వటాని కోసంగా ముందుకు రాని పరిస్థితి. సరే, ఆర్థికంగా వెసులుబాటు లేదంటే అది వేరే విషయం. ఆర్థికంగా అన్నీ ఉండి డోనార్స్ దొరకగా ఇవ్వలేని పరిస్థితిలో వాడు అలాగే ప్రాణాలు పోతున్నాయి. ఇందాక డాక్టర్ అడిగితే రెండు లక్షల మంది నెసెసిటీ ఉంటే అందులో దొరకక లక్ష మంది చనిపోతున్నారు. ఈ ఉండే వాళ్ళలో కొద్ది మందికే, వంద వేల సంఖ్యలో మాత్రమే జరుగుతుంది ట్రాన్స్ప్లాంటేషన్. ఆ జరిగిన వాళ్ళు సరైన అవగాహన లేక కొంతమంది కొన్నాళ్ళు ఉండి ఆ తర్వాత మళ్ళీ కావలసిన దాన్ని సప్రెసెంట్స్ ఉంటాయి కదండి, వాటిని వాడాలి, అవి రిజెక్ట్ అవ్వకుండా. అలాంటి వాడక సరైన అవగాహన లేక అలా కొంతమంది పోయి ఉండొచ్చు. కానీ బట్ ఇది మరింత ఎక్కువ మంది ముందుకు వస్తే కనుక, మరింత ఎక్కువ మందికి లబ్ధి చేకూరితే కనుక ఈ లివర్ వ్యాధుల మూలంగా చనిపోయే సంఖ్య గణనీయంగా తగ్గుతుంది అని చెప్తుంటే నిజంగా, ఎందుకంటే మిగతాది చనిపోయిన మరణానంతరం ఇచ్చే ఆర్గాన్స్ వేరు, ఈ లివర్ అన్నది బతికుండగానే ఇవ్వచ్చు. డోనార్ ఎవరైతే ఇస్తారో అతనికి మూడు వారాల్లో తిరిగి ఆ లో ఆ పార్టు మళ్ళీ తయారైపోతుంది. లబ్ధి పొందిన రిసిపియంట్కి అయితే కనుక అతనికి మూడు నాలుగు నెలలు ఐదు నెలలు, if I'm correct doctor, అతనికి మళ్ళీ తిరిగి లివర్ పూర్తిగా వస్తుంది. అట్లాగా నా మిత్రుడికి డబ్బు లేక చాలా సఫర్ అవుతుంటే ఇందాక చెప్పారు రవీంద్ర గారు, ఆయన దగ్గరికి ఫస్ట్ వెళ్ళాను. రైల్వేస్లో పనిచేస్తుంటాడు. వాడు చాలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు, ఎన్నాళ్ళు బతకడం తెలుస్తుంది, లివర్ లివర్ సిరోసిస్ వచ్చేస్తుంది, టోటల్గా ఇదైపోయింది. అంటే అతను నాన్ ఆల్కహాలిక్ లివర్ ప్రాబ్లం, అతను తాగుడు లేదు, కేవలం మరి ఎందుకు వచ్చింది అంటానికి వేరే కారణాలు ఏమి ఉంటుంటాయి. అతని బిహేవియర్ అంటే ముందుకు తీసుకొచ్చేయండి, ఇక్కడ the best liver surgeon ఉన్నారు రవీంద్ర గారు, ఆయన ఆయన టీం, ఆయన చేత చేయిద్దామని ముందు తీసుకొచ్చాను. ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని అడిగితే ఖర్చుకు వెనకాడకండి డాక్టర్ గారు, మీరు చేసేయండి అని నాది బాధ్యత అన్నాను. అయితే ఆ తర్వాత అతను రైల్వేస్లో పనిచేయటం మూలంగా నాకున్న ఇన్ఫ్లుయెన్స్కి రైల్వే మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ని నేను అడిగి వాళ్ళ చైర్మన్, ఆ కమిటీ చైర్మన్ చేత అప్పటికప్పుడు చెప్పి తెప్పించి ఆ డబ్బు రాగ తీసుకురాగలిగాం.
చెప్పు చెప్పు.
అలా ఎంతమందికి అవకాశం ఉంటుంది, ఎంతమంది సపోర్ట్ చేస్తారు. ఆ డబ్బు రాకపోయినా నేను మరో రకంగా సపోర్ట్ చేసేవాడిని, అది వేరే విషయం.
ఉమ్, ఓకే, ఒకసారి మీరు ఒక అవినాష్తో మాట్లాడవా?
ఇట్లాగా ఇన్ని రకాలు ఉన్నాయి. అట్లీస్ట్ ఈ డిమాండ్ అండ్ సప్లై మధ్య ఇంత గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ని తగ్గించగలిగితే ఎంతోమంది ముందుకొచ్చి అది ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు అవుతాం.
అసలు నేను ఇప్పుడు చూసే పరిస్థితి లేదు. అవినాష్తో ఒకసారి చూద్దాం.
ఇది ప్రపంచంలో ఎన్నో అడ్వాన్స్లో అడ్వాన్స్గా ఉన్న దేశాలతో పాటు మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అండ్ ఈ రోజున మనకి కిడ్నీస్ విషయంలో కూడా ల్యాక్స్లో అవసరం ఉంటే కనుక కేవలం ఫిఫ్టీ థౌజండ్ ఇంతే జరుగుతాయి. ఇక హార్ట్ అయితే కనుక అది లక్షల అవసరం లక్షల్లో ఉంటే కనుక ఇచ్చేవాడు కేవలం తొంభై వంద అనిస్తే చాలా ఆశ్చర్యపోయింది డాక్టర్, అంతకంటే లేవంటాడు డొనేట్ చేసేవాడు.
చెప్పావా తమ్ముడు?
అండ్ ఎంతమంది రోడ్ యాక్సిడెంట్స్లో పోతారు, అండ్ బ్రెయిన్ డెడ్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి కనుక అవగాహన ఉంటే అదే పుణ్యం అనుకుంటే, అదే మహాయాగం అనుకుంటే, అదే స్వర్గం అనుకుంటే, అన్నీ అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళు కనుక వాళ్ళు మోటివేట్ అయ్యి ఆ ఇవ్వగలిగితే అంతకంటే మహాపుణ్యం ఏమీ లేదు. అండ్ ఒకసారి చాలా భయాలు ఉంటాయి, మతపరంగా చాలామందికి భయాలు ఉంటాయి, ఆ తర్వాత కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. అట్లాగా నాకు చూడండి, మీరు కార్నియా ట్రాన్స్ప్లాంట్ ఇవ్వాలని ముందన్నప్పుడు ఆ కళ్ళు ఇస్తే కనుక, నేత్రాలు ఇస్తే, నేత్రదానం చేస్తే వచ్చే జన్మలో పుట్టు గుడ్డోళ్ళుగా పుడతారనే భావన ఉండేది. అదన్నీ లేదు, అలా జరగదు అని చెప్పేందుకు నేను చేసిన ప్రయత్నం ఎంతో కొంత సఫలీకృతం అయ్యాం. అట్లాగే ఒక సరదాగా చెప్పాల్సి వస్తే లైటర్ నోట్లో, నేను బ్లడ్ బ్యాంకు ఈ I bank పెట్టినప్పుడు కొత్తలో ఇలాంటి చాలామంది విఐపీస్ సినిమా నుంచి చాలామంది వచ్చారు. అది బాగా చదువుకున్న పెద్ద వ్యక్తి. అండ్ అందరూ ప్లెడ్జ్ ఫామ్స్ సంతకం పెడుతున్నారు. ఒక వ్యక్తి మాత్రం నేను పెట్టను పెట్టను అంటూ తోసేస్తున్నాడు. పెట్టండి సార్, పెడితే బాగుంటుంది, అందరికీ మోటివేట్ అవుతారు, ఇన్స్పిరేషన్గా ఉంది అంటే, అంటే రెండు కళ్ళు కన్ను ఇచ్చేసి కానీ ఒక కన్నుతో చూసుకున్నాను, నాకు ఏంటో పక్కన కనపట్లే, భయంగా ఉందా. ఏంటి సార్ అంటున్నారు మీరు? బతికుండగా కాదు సార్, మనం మరణానంతరం తీసుకుంటారనేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే నేత్రదానం చేయండి, ఐ డొనేషన్ చేయండి అంటే బతికుండగా తీసుకుంటారంటే అంత ఎడ్యుకేటెడ్, అంత అడ్వాన్స్డ్ ఈ సినిమా ఫీల్డ్లో ఉండ ఉన్న మాకు కూడా సరైన అవగాహన లేదు. అంటే లోపం ఎక్కడుందంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయటంలో ఉంది, వాళ్ళకి అవగాహన కల్పించటంలో ఉంది. కాబట్టి ఈ రోజున ఈ సభకి ఎందుకు నన్ను పిలిచారు అంటే, నాలాంటి వాడితో చెప్పిస్తే ఈ మాట పది మందికి చేరుతుంది, పది మంది మోటివేట్ అవుతారు, పది మంది ఆలోచనలు పడతారు. అది ఖచ్చితంగా వాళ్ళని ఈ ఆర్గాన్ డొనేషన్ వైపు, అలాగే ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలోనూ వాళ్ళు ముందుకు వస్తారు అన్నారు. ఇది చాలా అవసరం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది. కాబట్టి ఈ రోజున యువత కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద మీరు ఆలోచించగలిగితే, దీని మీద అవగాహన పెంచుకోగలిగితే, దీని మీద మనసు పెద్దది చేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ యొక్క ఇదన్నా నేను ఇందాక డిమాండ్ అండ్ సప్లై మధ్య ఇది గ్యాప్ తగ్గుతూ వస్తుంది. కాబట్టి మరి ఎంతోమందికి ప్రాణం పోసిన వాళ్ళం అవుతాం. కాబట్టి నా హంబుల్ రిక్వెస్ట్, ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. ఒకళ్ళు ఒక ఎనమండుగురికి ప్రాణం పోసేలాగా మీరందరూ పునీతులు అవ్వాలి, మీరందరూ ఆ దిశగా ఆలోచించాలి. డాక్టర్ గారు, నేను చెప్తాను, ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ ఒక్కరోజుతోనే కాకుండా ఫ్యూచర్లో కూడా నేను ఏం చేయాలి, దీనికి సంబంధించి ఏమేం చేస్తే నాకు సంబంధించిన వరకు నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఖచ్చితంగా మీకు నేను ఒక మోడల్ లాగా ఉంటాను, మీ చేతిలో వెపన్ లాగా ఉంటాను. Please make use of me.
అలాగా నాకు ఈ అవకాశం ఇచ్చారు. అండ్ నేను మెడికల్గా నన్ను అవగాహన ఉన్న మనుషులు కాదు కాబట్టి తప్పులు మాట్లాడుంటే క్షమించండి.